సుపరిపాలనను ప్రజలకు మరింత చేరువ చేయాలన్న ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం పరిపాలన వికేంద్రీకరణకు పెద్దపీట వేసిందని శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు అన్నారు. నర్సీపట్నం పాత మున్సిపల్ కార్యాలయాల్లో నూతనంగా ఏర్పాటు చేసిన డివిజనల్ అభివృద్ధి అధికారి కార్యాలయాన్ని ప్రారంభించి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. డివిజన్ స్థాయి NREGS, APD division, panchayat division అభివృద్ధి అధికారుల కార్యక్రమాలను ఒకే ఆవరణలో ఏర్పాటు చేయడం ద్వారా ప్రజలకు ప్రభుత్వ సేవలు మరింత చేరువ అవుతాయని అయ్యన్న పాత్రుడు తెలిపారు. పవన్ కళ్యాణ్ నిర్వహించిన media కాన్ఫరెన్స్ లో ఇక్కడి నుంచి అయ్యన్న పాత్రుడు పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా డీడీఓ కార్యాలయాలకు సొంత భవనాలు ఒకే నమూనాతో నిర్మాణం చేపడితే బాగుంటుందని ఆయన సూచించారు. ఉపాధి హామీ పథకం నిధులతో పంట కాలువలకు సిమెంట్ లైనింగ్ పనులు చేపడితే రైతులకు ఎంతో మేలు జరుగుతుందని అన్నారు.
నమస్కారం సార్.
నమస్కారం నమస్కారం, బాగున్నారా?
బాగున్నాను సార్.
ఏమి లేదు ఇప్పుడు,
మీరు వస్తారు ఊహించలేదు, అందుకని నేను కొంచెం ఆశ్చర్యంగా
ఏమి లేదు. ఈరోజు నర్సీపట్నంలో ఓపెన్ చేసాం. మీరు తీసుకున్న నిర్ణయానికి నాకు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
ఉన్నాను.
అంటే నేను కూడా స్వయంగా వచ్చి ఓపెన్ చేయాలని వచ్చాను సార్.
Thank you, thank you.
చాలా బాగుంది, మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఏదైనా అవసరమైతే జిల్లా పరిషత్కి వెళ్ళి కార్యక్రమం చేసుకునే పరిస్థితి ఉంది. ఇది ఈరోజు అక్కడికి వెళ్ళకుండా సుమారు 77 ప్రాంతాల్లో ఏర్పాటు చేసి ప్రజలకి వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి, పరిష్కారం చేయడానికి మంచి అవకాశం ఇచ్చారు సార్. చాలా thanks sir. నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. యాజ్ అ స్పీకర్గా మీరు చేసిన నిర్ణయానికి చాలా thanks అండి. అలాగే అధికారులు కూడా ప్రమోషన్స్ ఎప్పటి నుంచో పంచాయతీరాజ్లో బీడీఓస్ ఉన్నప్పుడు, సమితులు ఉన్నప్పుడు ప్రమోషన్లు వచ్చాయి సార్. అప్పటి నుంచి ప్రమోషన్లే లేవు. మళ్ళీ మీ దయ వల్ల, మీ చొరవ వల్ల ప్రమోషన్లు వచ్చాయి. అధికారులు అంతా చాలా హ్యాపీగా ఉన్నారు sir. One more issue sir. ఇప్పుడు మనకి రామనారాయణ రెడ్డి గారు శాశ్వతమైన బిల్డింగ్ కట్టమని చెప్పారు సార్. చాలా బాగుంటుంది సార్, ఒకటే మోడల్ కడితే బాగుంటుంది. అయితే ఇప్పుడు నా ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది కాదు కాబట్టి మినిస్టర్ గారిని తిరుపతి దేవస్థానం నుంచి కొంచెం అప్పు ఇమ్మనండి సార్. అప్పు ఇమ్మనండి సార్. ఒకేసారి మనం బిల్డింగ్ కట్టాలి. రెండో sir, one more sir, last issue sir.
నేను ఒకసారి
NREGA ద్వారా ఎక్కువగా పంట కాలువలకి లైనింగ్, సిమెంట్ లైనింగ్ చేసే అవకాశం కల్పిస్తే లాస్ట్ టైం కల్పించాం మనం, బ్రహ్మాండంగా జరిగింది.
అది ఒకసారి
ఇరిగేషన్ ఛానల్స్కి పంట ఈ సిమెంట్ లైనింగ్ చేస్తే వాటర్ ఎక్కడ కూడా వేస్ట్ అవ్వకుండా పొలాల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది సార్. అది ఒకసారి ఆలోచన చేయమని చెప్పి తమ రిక్వెస్ట్ చేస్తూ, మరి మంచి కార్యక్రమం చేసినందుకు మరి మనస్ఫూర్తిగా నా తరపున, మా నియోజక ప్రజల తరపున, అందరి తరపున, జిల్లా తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను సార్.
సార్, నరేగా డైరెక్టర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు సార్. నోట్ చేశాను సార్, అది మీరు చెప్పింది లాస్ట్ ఇది. Will look into sir, will possible అంటే ఆల్మోస్ట్ ఎక్స్ప్లోర్ చేయమని చెప్పారు సార్ ఆల్రెడీ.
ఓకే అండి, thank you, thank you.
Will take it forward. Thank you.